మొన్న పెట్టినటువంటి పోస్టుకు స్పందించి ఒక మిత్రుడు ఈరోజు సీతారాంపురం దేవరుప్పుల ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి 2 కేజీల మటన్ మరి ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మటన్ని డొనేట్ చేసినటువంటి మిత్రునికి కృతజ్ఞతలు. సో Friendly Care Foundation తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి వారు తృప్తిగా తినడానికి.
మంచిగా ఉందా?
సో వీడియోను స్పందించి, చేసినటువంటి వీడియోకు స్పందించి ఈరోజు సహాయం చేసినటువంటి మిత్రుని కుటుంబానికి Friendly Care Foundation తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఫ్రెండ్స్, ఇలాంటి వృద్ధాశ్రమాలను విజిట్ చేసి వారికి కావాల్సినటువంటి చిన్న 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 కోరికలను తీరిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. So thank you, thank you so much.
నమస్తే అండి. Friendly Care Foundation నుంచి మన ప్రసన్న గారు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ లేకపోతే మిత్రులు కానీ ఈరోజు మటన్ తేవడం జరిగింది. ఇట్లాంటి దాతలు ఏ విషయంలోనైనా అంటే సామాను విషయంలో కానీ, నిత్యావసర వస్తువులు కానీ ఎలాంటి మీకు తోచిన సాయం మీరు ఇవ్వాలని నా యొక్క విజ్ఞప్తి. అట్లా ఈ అమ్మగారు ఇట్లా ఇక్కడ అందరిని చూసుకుంటుంది, ప్లస్ యాక్టివ్ మనిషి. ప్రతి ఒక్కటి ఎట్లా అంటే అందరినీ చూసుకోవడంలో ముందుంటుంది అన్నట్టు. దయచేసి మీరు కూడా మీ సొసైటీ నుంచి, మీ ట్రస్ట్ నుంచి ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేయాలని మా యొక్క విజ్ఞప్తి. మరియు ప్రేమ సదనం అనాథ వృద్ధుల సంఘం తరపున, ఆ వృద్ధుల తరపున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి సహకారాలు మరెన్నో ముందు ముందు చేయాలని మా యొక్క విజ్ఞప్తి. Thank you.